స్థానిక మున్సిపల్ చైర్మన్ చల్లంరెడ్డి గారు, స్థానిక ఎంపీపీ నాగభూషణ్ రెడ్డి గారు, పెద్దలు ముర్తుజా గారు, ఖాజా హుసేన్ గారు, మరి వాల్మీకి ఫెడరేషన్ డైరెక్టర్ మురళి గారు, అదేవిధంగా నాగరాజ్ గారు, నాగేశ్వర రెడ్డి గారు, వైస్ చైర్మన్ వెంకటేశ్వర్లు గారు, కౌన్సిలర్ మధు, సలీము, నిరంజన్, రమేష్, మరి అదేవిధంగా స్థానిక తహసీల్దార్ గారు, మరి ఎంపీడీఓ గారు, ఈరోజు ఈ సచివాలయ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి అక్క చెల్లెలందరూ, మరి అదేవిధంగా పుర ప్రముఖులు, Bethamcherla పట్టణ ప్రజలు, ఉద్యోగులు, పాత్రికేయులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం. ఏమ్మా అమ్మని, ఏం దిగులుగా చూస్తున్నావు తల్లి? కూర్చో, కూర్చో కూర్చో. ఎప్పుడైనా అనుకున్నామా మనం ఇంత స్థలం ఉంది అని? కూర్చో, నువ్వు కూర్చో చెప్తా. మళ్ళీ పాప స్థలం ఎవరు తెలిసిన సుజాత అయ్యేదంట. కాబట్టి సుజాతయ్య లేడు, మారుతి లేడు, లేరు రావాలి. అవును పాపం ఎక్కడికో పోయినారంట. అందరము ఊరు తరఫున వాళ్ళకు కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉంది కదా.
ఇంతకుముందే నాగరాజు బాగా చెప్పా, త్వరలోనే వస్తారు చూడు పచ్చకండువాలు వేసుకొని అని. వస్తారు కదా నాగరాజు, వచ్చినారు కూడా, ఒక రౌండ్ అయిపోయింది, ఇది రెండో రౌండ్. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ రౌండ్లో ఏమని చెప్పిరి, ఇంటింటికి వచ్చిరి ఆడోళ్ళు, ఇంటింటికి వచ్చి ఏం చెప్పినారమ్మా? వంట నూనె పెరిగింది కదా అని అన్నారు కదా, అన్నారు లేదా? వంట నూనె పెరిగింది కదా, కూరగాయలు పెరిగినాయి కదా, కందులు పెరిగినాయి కదా అని. ఇప్పుడు నేను ఒకటి అడుగుతామ్మా, వాళ్ళు వచ్చి మన మీద చెప్పిరి ఏమని, వంట నూనె పెరిగింది, కిస్నాయలు పెరిగింది, కందులు పెరిగినాయని. కరెక్టే. ఇప్పుడు నాకు అర్థం కానిది ఏమంటే, మద్రాసులో కూడా పెరిగింది అంటే మనమే పెంచుతామే పోయి, బెంగళూరులో కూడా పెరిగింది, పిక్చర్ కటింగ్ వాళ్ళు ఎవరైనా పోయిన వాళ్ళు తెలుస్తుంది కదా, అక్కడేమైనా తక్కువ ఉందమ్మా ఏడన్నా? బొంబాయిలో కూడా పెరిగింది, అది కూడా మనమే పెంచుతామా? కూరగాయలమ్మా ఢిల్లీలో పెరిగినాయి, మనమే పెంచుతామా పోయి? కలకత్తాలో పెరిగినాయి, అది కూడా మనమే పెంచుతామా? కందులు పెరిగినాయంట, హైదరాబాద్లో పెరిగినాయి, మనమే పెంచుతామా పోయి? ఇంకా ఏడన్నా బెంగళూరులో పెరిగినాయి, అది కూడా మనమే పెంచుతామా? ఎంత అబద్ధాలు చెప్పండి. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేక కరోనా వచ్చిన తర్వాత అస్తవ్యవస్థమై ఎన్నో వస్తువులు ధరలు పెరిగినాయి. అందులో భాగంగా ప్రపంచంలో పెరిగినాయి, భారతదేశంలో పెరిగింది, అన్ని రాష్ట్రాల్లో పెరిగింది, అన్ని రాష్ట్రాలతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో కూడా పెరిగింది. బయటకు వచ్చి పాపం అమాయకులు కదా ఆడోళ్ళు అని చెప్పి మీ దగ్గరకు వచ్చి అది పెరిగింది కదా, ఇది పెరిగింది కదా, కిరసనాయిలు పెరిగింది కదా, పెట్రోల్ పెరిగింది కదా. పెట్రోల్ మనకు ఒక్కరికైనా పెరిగినది ఎంత ఉండే అప్పట్లో? 40-50 రూపాయలు ఉండే, ఇప్పుడు అయింది 100. మళ్ళా మనకు ఒకరికైనా 5 రూపాయలు ఇటు అట్లు ప్రతి రాష్ట్రంలో అంతే ఉంటుంది, ఒక 5 రూపాయలు ఇటు అటు ఉంటుంది. ఎంత అన్యాయంగా చూడండి రావడము, ఆడోళ్ళందరినీ ఏదో ఒక రూపంలో ఆడోళ్ళు అయితే అమాయకులు దొరికిపోతారులే అని చెప్పేసి మీకు అబద్ధాలు చెప్పడం పోవడం, వాళ్ళు ఇదే కదా పని. ఇన్నిళ్ళు తిరిగినాయి ఎందుకు, అవి పెరిగినాయి కదా, ఇవి పెరిగినాయి కదా. ఇప్పుడు మళ్ళీ రెండో విడత వచ్చినారు. రెండో విడత అంటే మొదటి విడత ఏం చేసినారు, కేవలం మన మీద బురద జల్లేదు. ఇప్పుడు నిజం చెప్పాలంటే అన్ని రాష్ట్రాల్లో పెరిగింది. కనీసం మనమన్నా ఎన్ని కష్టాలున్నా కూడా ప్రభుత్వము సామాన్య మానవునికి ఇచ్చిన ఏదైతే సహాయం ఎక్కడే కానీ తగ్గిందమ్మా? కరోనా ఎన్ని ఇబ్బందులున్నా కూడా అమ్మఒడి ఎప్పుడన్నా ఆగిందా? ఎక్కడైనా కానీ ఆసరా ఆగిందా? ఎక్కడ కానీ విద్యాదీవెన ఆగిందా? ఎక్కడ కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఏం చేసినారంటే, అయ్యా ఉన్నోళ్లకు ఏదో ఒక విధంగా బలం ఉంటుంది, తట్టుకుంటారు, పాపం లేనోళ్ళని కదా కాపాడుకోవాలని చెప్పి ఎన్ని కష్టాలున్నా కూడా బీదోళ్ళకు కానీ సామాన్య మానవునికి కానీ ఏది ఆపకుండా చేసినారు. కానీ మన మీద వచ్చి ఈ అసత్యాలు, అబద్ధాలు, తప్పుడు సమాచారము ఇచ్చి మీ మనసును మార్చాలని వాళ్ళ ప్రయత్నం. ఇప్పుడు రెండో విడత, మళ్ళా రెండో విడతలు ఏమి ఏదో స్కీమ్ పెట్టినారు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, అంతేనా? పేరు మారిందా ఏమన్నా?
ఫస్ట్ బాబు షూరిటీ, మళ్ళీ భవిష్యత్తు గ్యారంటీ. అది కూడా చూద్దాం. ఏం బాబు షూరిటీకి ఆయన షూరిటీకే కాదు, భవిష్యత్తుకు ఆయన షూరిటీ ఇస్తున్నాయంట. నువ్వు మళ్ళీ మార్చినావు పేరు ఏదో, భవిష్యత్తుకు బాబు ఇన్ని మా పేర్లు ఆయనకు చెప్పాలి. బాబుకు సింపుల్గా పెట్టి స్వామి, ఎవరికి అర్థం కావడం లేదు నీ షూరిటీ నీ గ్యారంటీ అని. పోన్లే ఏముందో ఆ గ్యారంటీ షూరిటీ చూద్దాం. ఇప్పుడు కొత్తగా వస్తాడంట, ఇంటింటికి వస్తాడంట, డబ్బులు ఇస్తాడంట, ఇంకోటి చేస్తాడంట, ఏమేమి బస్సు పాసులు ఇస్తాడంట, ఇంకోటి ఏదో డబ్బులు ఇస్తాడంట, దాని తర్వాత సిలిండర్. ఇప్పుడు ఎవరైనా కానీ కొత్తగా వచ్చినాడు అనుకో, ఫ్రెష్గా వచ్చి, ఇప్పుడు మురళి బాగా చెప్పే చూడు వైజాగ్ కథ. ఇప్పుడు ఫ్రెష్గా ఎవరన్నా వచ్చి నేను ఇది చేస్తా నేను అది చేస్తా అంటే మనం ఆలోచన చేస్తాం, ఏమని, ఈయన చేస్తాడా లేదా అని. వెనకాల చూస్తాం ఈయన చరిత్ర ఏమి. చాలా నమ్మకం ఉంటే తప్ప నమ్మం ఎవరిని, అంతేనా? అమ్మని నమ్ముతాం ఊరుకూరుకునే కదా. ఈయన ఇప్పటికే ఎన్ని 30 ఏళ్ల నుంచి ఉన్నాడు రాజకీయాల్లో. పోయినసారి కూడా ముఖ్యమంత్రికి ఉండే కదా. 2014లో అక్క చెల్లెమ్మలందరి దగ్గరికి పొదుపు మహిళలందరి దగ్గరికి వచ్చి మీ పొదుపు డబ్బులు మాఫీ చేస్తాను అన్నాడా లేదమ్మా? చేశానా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క మహిళ కన్నా చేసినాడా? మళ్ళా మొత్తం వడ్డీతో పాటు కట్టించుకొని, మామూలుగా అయితే వడ్డీ ప్రభుత్వం కడుతుంది, ఇప్పుడు ప్రభుత్వం కడుతుంది వడ్డీ, వడ్డీతో పాటు కట్టించుకొని రేపు ఎలక్షన్లు ఉన్నాయంటే మీ ఓట్ల కోసం పసుపు కుంకుమ అని కొంత డబ్బులు ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేసినాడు. కరెక్టా? పసుపు కుంకుమ డబ్బులు అంతా లెక్కేస్తే ఎంత, మీరు కట్టిన వడ్డీలో కొద్దిగా శాతం అంతే. అసలు మాఫీ ఏమా? రైతుల దగ్గర ఉన్నారు కదా రైతులు, అంత భయపెట్టే వాళ్ళు ఉండరు కదా. ఏమని చెప్పారు రైతులు? రంగనాయకులు ఏమని చెప్పా? నువ్వు వ్యవసాయం చేస్తున్నావు లేదా? ఇప్పుడు ఏమని చెప్పినాడు? రైతుల దగ్గరికి పోయి మొత్తం మాఫీ చేస్తానా, మొత్తం మాఫీ చేస్తా అంటే పెద్దంత అయితే అని అంటానే, వెంటనే నేను అటగా చెప్పినది రొంత తగ్గిస్తానా. ఏం తగ్గిస్తావంటే 5 ఎకరాలే అనే. 5 ఎకరాల తర్వాత పోనీ 5 ఎకరాల మైనన్నా ఇస్తావంటే లేదు, బ్యాంకు శనక్కాయకైతే ఇంత, జొన్నలకైతే ఇంత, కూరలకైతే ఇంత, ఇంతనే తగ్గిస్తానే. మొత్తం మీద దాన్ని కుదిచ్చి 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 పావుల భాగం, ముక్కల భాగం పక్కన పెట్టే పావుల భాగం నిక్కుకుంటా నీలుక్కుంటా 5 సంవత్సరాలకు. ఇప్పుడు పాత చరిత్ర పెట్టుకొని ఒక్క మాట మీద కూడా నిలబడిన మనిషి ఈరోజు మళ్ళా ఆయన గ్యారంటీ, ఆయన షూరిటీ అంటే అమ్మ అమాయకులు ఉండరమ్మా, ఎవరన్నా నమ్ముతుండారమ్మా ఎవరన్నా? పొరపాటున తీయని మాటలు. ఇది ఇంకో తమాషా తెలిసిన నేను ఆడాడ మనకు పరిచయం అవుతుంటారు కదా, తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, తెలుగుదేశం పార్టీలో అన్ని పార్టీల్లో ఉంటారు కదా, ఎయిర్పోర్ట్లో రైల్వే స్టేషన్లో ఎన్నో ఉంటారు కదా. నేను వాళ్ళ తెలుగుదేశం వాళ్ళని అడిగినప్పుడు చెప్తా, కాదే మీరేమో మేము సంక్షేమ పథకాలు మొదలుపెట్టినప్పుడు మొట్టమొదటి సంవత్సరం ఏం చెప్తే 2019లో మీ చేత కాదు చేయలేరు అంటారు.
2020 వచ్చేటప్పటికి మొట్టమొదటి సంవత్సరం కాబట్టి ఏదో చేసినారు, రెండో సంవత్సరం మీరు చేయనే చేయలేరు, కరోనా వచ్చింది అండి. మూడో సంవత్సరము ఇంక అయిపోయలే కూలింది అండి. 4 పోయి ఐదో సంవత్సరం వచ్చింది. మనమైతే ఒక వారం రోజులు లేటో ఇంకోటో కానీ మొత్తం లాగించుకుంటూ వస్తున్నాం. మాకేమో చేత కాదని చెప్తే మీరు వచ్చి ఏంటంటో చెప్తున్నారు, మీరు మాత్రం యాడ్ నుంచి చేస్తారంటే వాళ్ళు ఏమన్నారు తెలిసిన పెద్ద పెద్ద నాయకులు, తెలుగుదేశం నాయకులు నాతోనే ఎయిర్పోర్ట్లో కూర్చున్నప్పుడు, రైల్వే స్టేషన్లో కూర్చున్నప్పుడు ఉంటారు కదా వాళ్ళు కూడా, రైలు ఎక్కనిక ప్లేన్ ఎక్కనిక, ఏమన్నారంటే తేడా ఉంది సార్ అండి, తేడా ఉందన్నా అండి. ఏమంటే మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదైనా చెప్తే చేస్తాడు, మా అయిపో ఊరికి చెప్పిపోతాడు చేసేది ఉందో పెట్టేది ఉందా అని. అంటే వాళ్ళకే వాళ్ళకు అంత నమ్మకం ఉంది చూడండి వాళ్ళకు. ఈరోజు వాళ్ళు మళ్ళా బాబు షూరిటీ భవిష్యత్తు బేను నమ్ముతావు ఇది నువ్వు ఎక్కడ నమ్మేదైనా ఎంత విలేకరైనా నిజంగా చెప్పు నమ్ముతావు నువ్వు? చూడు ఏమైనా మల్లికార్జున నువ్వేమన్నా నమ్ముతావు? దస్తగిరి నువ్వు ఎన్ని చూసింటావు ఇట్లాంటివన్నీ, ఎన్ని రాష్ట్రాలు తిరిగింటావు? అవే ఎవరన్నా ఒక్కరన్నా సందాని అవు యాకు నమ్మేదేనా ఇవన్నీ? ఇది ఈయన చేసే పని. ఇప్పుడు అదే మనం చెప్పిన మాట ఏమి, ఆసరా పొదుపు మహిళలకు మొత్తం మీ వడ్డీ మీ అసలు ఎంత ఉందో అసలు మొత్తం 4 విడతల్లో మాఫీ చేస్తా అని మన ముఖ్యమంత్రి గారు చెప్పినారు. 3 విడతలు అయిపోయినాయమ్మా? అయిపోయినా. ఇంకొకటి చేయూత ఇస్తున్నాడమ్మా 45 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ వరకు అందరికీ, ఎస్సీ బీసీ మైనార్టీ మహిళలు అందరికీ కూడా అమ్మఒడి వస్తుందమ్మా అందరికీ, ప్రతి ఒక్కరికి అమ్మఒడి. రైతు భరోసా చెప్పిన కాడికి వస్తుందా రైతు భరోసా? అదేవిధంగా పెన్షను 3000, 2000, 2250, 2500, 2750, ఇప్పుడే నాగరాజు చెప్పినట్లు త్వరలోనే జనవరి నుంచి 3000 రూపాయలు. చెప్పిన మాటలన్నీ చేసినట్లేనమ్మా మన ముఖ్యమంత్రి. మళ్ళా ఈయన నమ్ముతామా లేకుంటే ఆయన నమ్ముతామా? అమ్మని బాగా చెప్తుంది చూడు, మన జగనన్న మనం నమ్ముతామని. అది కరెక్ట్ మాట. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అంటే ఇన్నిళ్ళు తిరుగుతున్నారు మళ్ళీ కట్టలు కట్టలు బుక్కులు పెట్టుకొని ఎంతమందికి మోసం చేయాలని. ఇది కాక ఆయన పెద్ద పెద్ద అబద్ధాలు చెప్తుంటే కింద చోటా నాయకులు ఉంటారు కదా, అంటే అభ్యర్థులు అని చెప్పి తిరిగేటోళ్ళు, వీళ్ళు మొదలు పెట్టినారు. ఇప్పుడు వచ్చినారు కొత్తగా, ఏమని, మనకు ఒక అభ్యర్థి ఉన్నాడు ఈడ, ఏమని తెలిసిన ఇంటింటికి వచ్చి ప్లాట్ ఇస్తాడంట. చెప్పినా ఇంటి తిరిగినాడు. ఇప్పుడు నాకు తెలియక అడుగుతా, ఒక్క Bethamcherla పట్టణంలో మాత్రమే, ఒక్క పట్టణము ఏది మండలం కాకుండా 11,857, 11,800, 12,000 అనుకుందాంలే రౌండ్ ఫిగర్, 12,000 ప్లాట్లు సెంటున్నర ప్రకారము ఎకరాకు 40 ప్లాట్లు వస్తాయి అంతే కదా వచ్చేది. 40 ప్లాట్లే కదా వచ్చేది. 40 ప్లాట్లు వస్తాయి ఎకరాకు. 40 ప్లాట్లు ఎకరాకు వస్తే 12,000 మందికి ఇవ్వాలంటే ఎన్ని ఎకరాలు కావాలి అప్పుడు? గోపాల్ రెడ్డి లెక్క నోట్లు ఉండాలి కదా నీకు. ఎవరు దస్తగిరి ఉన్నాడు కదా చెప్ప, దస్తగిరి 300 ఎకరాలు కావాలా? 300 శేఖర్ చెప్తున్నాడు. 300, 12,300 ఎకరాలు, 300. బేతంచెర్లలో ప్లాట్లు ఇచ్చే స్థలము ఎకరా ఎంత ఉండొచ్చు? మీకు దొరకడం లేక కొందామంటే ఎవరన్నా అవు 2 కోట్లు ఉంటుందా? పోనీ కొంచెం తగ్గించే లెక్కేసుకుందాంలే, 2 కాదు కొద్దిగా దూరం అనుకుందాంలే. అంటే ఇండ్లు కట్టుకోగలిగిన, ఇప్పుడు యాడన ఇండ్లు కట్టుకోవాలని చెప్పి యాడనో అరణ్యంలో పెట్టాం కదా, ఇండ్లు కట్టుకోగలగాలంటే ఎంతో కొంత ఊరికి దగ్గర ఉండాలి. దగ్గర ఉండాలంటే కోటి రూపాయలన్నా అవుతుందా? కోటికి తక్కువ అయితే ఉండదు కదా. అంటే ఒక్క బేతంచెర్ల పట్టణానికి మాత్రమే, మండలం కూడలే మళ్ళీ డోన్లే, బేతంచెర్ల పట్టణానికి మాత్రమే 300 కోట్లు కావాలా? అయ్యేదేనా ఇది? 300 కోట్లు, 300 ఎకరాలు కావాలా? 300 ఎకరాలు కోటి రూపాయలు ఎకరా అంటే 300. దానికి వాళ్ళు ఏం చెప్తారు తెలిసిన, ప్రభుత్వ భూమి తెలివి మీరింట చూడు, మీరు ప్రభుత్వ భూమి మీరెట్లు ఇచ్చినారు ప్లాట్లు అంటే, ప్రభుత్వ భూమి ప్రభుత్వాంది కాబట్టి ప్రభుత్వం రేటు ప్రకారం ఇస్తుంది. ప్రైవేట్ మనిషి భూమి కొనాలంటే ప్రభుత్వం రేటుకు దొరకదు భూమి, మనం ప్రైవేటు కొనాల్సి వస్తుంది, ప్రైవేటుగా మనం కొనాల్సి వస్తుంది. వీళ్ళు ఏం చేసినారు, మోసం చేసి బయట 300 కోట్లతో. నిన్న వాళ్ళ తెలుగుదేశం ఆయన ఒక ఆయన భలే బాగా మాట్లాడినాడు డోన్లో, మాజీ మంత్రి. ఆయన చూసినారా ఆనంద్? చూస్తే అందరు వైరలా? ఓ ఎన్ని టోటల్ వైరలా? ఆయన బలన్నాడు, అయ్యా ఆయన ప్రకారంగా 750 ఎకరాలు కావాలని ఈ బేతంచెర్ల డోను pyapiliకి, మీ ఇండ్లంతా కలిపితే కూడా 40 ఎకరాలు లేదు కదా, ఎక్కడి నుంచి తెచ్చేస్తావు స్వామి నువ్వు పంపేయాలంటే అని చెప్పి ఆయన చెప్పినాడు అనమాట. బాగా చక్కగా మాట్లాడాడు ఆయన కూడా, బాగా నీట్గా మాట్లాడాడు. అంటే ఎంత మోసానికి దిగినా చూడండి. అంటే పైన పెద్ద ఆయన పెద్ద మోసము, చిన్న ఆయన చిన్న మోసం, మధ్య ఆయన మధ్య మోసం. ఈ మోసాలతో కూడుకొని మొత్తం అందరినీ ఎంత అన్యాయంగా. మళ్ళా ఈరోజు మనం వచ్చిన తర్వాత ఈ పనులన్నీ చేసుకున్నాం, బిల్డింగ్ కట్టుకున్నాం చక్కగా. ఎవరన్నా అనుకున్నారమ్మా ఇంత మంచి బిల్డింగ్ వస్తుంది? ఎవరు వలన కట్టినారు ఇది? కాదమ్మని నేను చెప్తున్నా, మీ వలన. లే మీ వలన. ఎందుకు చెప్తాడు? 2014లో మీరందరూ కూడా ఇక్కడున్న గెలిచిన వాళ్ళు ఎవరైతే ఉండారో, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉండారో, మా అందరి మీద మీరు అభిమానం చూపించి పంచాయతీ ఎలక్షన్ల కాడ నుంచి, మండల ఎలక్షన్ల కాడ నుంచి, ఎంపీటీసీ ఎలక్షన్ల, ప్రతి ఒక్క ఎలక్షన్లలో మీరు ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నా కూడా మా మీద నమ్మకంతో ఇన్ని సంవత్సరాల నుంచి మీరందరూ కూడా గెలిపించుకుంటూ వచ్చి 2014లో నన్ను ఎమ్మెల్యే చేసి ప్రతిపక్షంలో ఉండి ఏమి పని చేయలేని పరిస్థితులు ఉంటే కూడా 2019 వచ్చేటప్పటికి మీరు మళ్ళొక్కసారి అంతకంటే ఎక్కువ అభిమానంతో నన్నే కాకుండా రాష్ట్రంలో 151 మందిని గెలిపించి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినారంటే ఇది మీది విజయం అని చెప్పి నేను చెప్తా. మీ నమ్మకమే లేకుంటే మనం ఎన్నికయ్యేది ఉందా? మనమే ఎన్నిక కాకుంటే ఇవన్నీ కట్టుకుంటామా?
ఈరోజు ఈ బిల్డింగే కాదు, మన ఊరికి చారిత్రకంగా నేను సర్పంచ్కున్నప్పుడు ఎట్లుంటుండే బేతంచెర్లలో, ఆడపిల్లని ఇయ్యాలంటే భయపడుతుండే. ఎందుకు? నీళ్లు లేవు, అంతే కదా అమ్మ. ఒక ట్రాక్టర్ వస్తే కొట్లాడి కొట్లాడి రాత్రి పగుళ్ళు మేల్కొని మేల్కొని నిద్రలా ఏంలే, పగులు పనికి పోవాలా. ఈరోజు ఇంకొక నెల 2 నెలలే, ఇప్పటికే చాలా వరకు మనము నీటి సమస్యను మనం మెరుగు చేసుకున్నాం. కానీ ఇది నథింగ్.
రైలు గుడిసెల కాడ పట్టుకున్నాం రెడ్డి, రైలు గుడిసెల కాడ పట్టుకున్నాం అప్పుడు నీళ్ళు లేక.
త్వరలో త్వరలో పట్టుకున్నాం, కరెక్ట్, స్టీమ్ ఇంజన్ కాడ. అయితే త్వరలోనే మన గోరుకల్లు కాడ నుంచి నీళ్ళు వస్తున్నాయి. చూసినారమ్మా, మన బుగాన్పల్లి తాండకాడ మీరు మనందాలు పోయింటారు కదా, లెఫ్ట్ సైడ్ చూసినారా పెద్ద పెద్ద బిల్డింగ్లు తయారవుతున్నాయి చూడు. ఏంటి తెలిసినా అవి 8 ఎకరాలలో ఉత్త నీళ్లను శుభ్రం చేసేదానికే 8 ఎకరాలు, 8 ఎకరాల్లో నీళ్లను శుభ్రం చేస్తున్నాం. చేసి ఇంకొక నెల 2 నెలలు డిసెంబర్ జనవరికి అంతా భగవంతుని కృపతో, ముఖ్యమంత్రి గారి అభిమానంతో, మీ అందరి కష్టం ద్వారా ఒక నెల 2 నెలల లోపల ఊరికి కాదు ఇంటింటికి కూడా ఇంతకంటే కూడా మంచి నీళ్లు రాబోతా ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఇంతకంటే మంచి నీళ్ళు అంటే ఇప్పుడు దీంట్లో ఈ సీసాలు వేసిన నీళ్ళు ఏం తెలిసినా మినరల్స్ దాంట్లో ఏవైతే మంచి పదార్థాలు ఉంటాయో బయటికి తీసేసి ఉంటారు. మనం సప్లై చేసే నీళ్ళు ఏమంటే ఆ మంచి పదార్థాలతో పాటు మీకు నీళ్లు సరఫరా కాబోతున్నాయని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ నీళ్లు లేని ఊరు, ఎక్కడ ఇంటింటికి నీళ్లు త్వరలోనే. ఇది అభివృద్ధి కాదమ్మా. వాళ్ళు మళ్ళీ ఇంటింటికి తిరిగేది కందులు పెరిగినాయి కదా అని ఒక మాట, అభివృద్ధి ఎక్కడ అని ఒక మాట. ఇది కాక ఈరోజు ఆసుపత్రి పెద్దాయన శేషారెడ్డి తాత కట్టించిపోయిన ఆసుపత్రి, ఎన్ని రోజులు అది ఆసుపత్రికి ఉండే అట్లే. ఇప్పుడు దాన్ని సిహెచ్సిగా పెద్ద ఆసుపత్రిగా మార్చినాం. పెద్ద ఆసుపత్రిగా మార్చిన దాని వలన మీకు తెలిసిన ఇప్పుడు ఎన్ని రకాల డాక్టర్లు వచ్చినారు, ఎన్ని రకాల కాన్పులు, ఎన్ని రకాల కంటి, ఎన్ని రకాల ఆపరేషన్లు, అనస్థీషియాలు అన్నీ జరుగుతున్నాయి ఈరోజు.
తెలుసు, వచ్చినారు రెడ్డి, వచ్చినారు. హాస్పిటల్ అట్లే బాగా నీట్గా ఉంది.
అంటే ఇంచుమించు ముక్కాలు భాగం కర్నూలుకు పోకుండా, నంద్యాలకు పోకుండా బేతంచెర్లలోనే ముక్కాలు భాగం ఈరోజు చికిత్స పొందే అవకాశం వచ్చింది. ఎందుకు వచ్చింది అది? మీరందరూ నమ్మకంతో మన ప్రభుత్వాన్ని గెలిపించుకున్నందుకే కదా వచ్చినది, లేకుంటే వచ్చినా వీళ్ళు అడిగిన మాటలన్నీ నమ్మి వీళ్ళ మోసాలకి నమ్మింటే కానీ వచ్చునా మనకు. ఇది కాక ఈరోజు బళ్ళు ఆ పక్క కర్నూలు రోడ్ ఎవరెవరు పోయినారమ్మా? కర్నూలు రోడ్ పోయినారు మీరు ఎవరన్నా? లెఫ్ట్ సైడ్ అద్భుతంగా బిల్డింగ్లు కడుతున్నారు చూస్తారా?
పోయినా
రైట్ సైడ్ కూడా ఏంటివి అవి?
అవి మన డెవలప్.
మన పిల్లలకు 10వ తరగతి ఇంటర్మీడియట్ బ్రహ్మాండమైన స్కూలు, హాస్టల్. నాకు తెలిసి ఆ బడి, అటువంటి బడి బీసీలకు యావత్ ఆంధ్రప్రదేశే కాదు భారతదేశంలో కూడా లేదని చెప్పి నేను నమ్ముతా ఉండా ఈరోజు.
రైట్ సైడ్ చూస్తే ఐటీఐ, పాలిటెక్నిక్. ఏమిటి కవి? మన పిల్లలు చదువుకున్న తర్వాత డిగ్రీ చదివి ఉద్యోగాల కోసం తిప్పలు పడాల్సిన అవసరం లే. ఐటీఐలో కానీ పాలిటెక్నిక్లో కానీ చదివినారంటే డిగ్రీ కంటే కూడా మంచి ఉద్యోగాలు మన ఐటీఐ నుంచి మన పాలిటెక్నిక్ నుంచి బయటికి వస్తే నెలకు 30,000 రూపాయలు తక్కువ లేకుండా జీతం తీసుకుంటారని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎట్ట జరిగిందమ్మా ఇది? మీరు ఎంతో ఆలోచన చేసి ఆ రోజు 2019లో ఓటు వేసినందుకు కాదా జరిగినది ఇది? ఈరోజు ఐటీఐ పాలిటెక్నిక్ బిల్డింగ్ కట్టిన తర్వాత అని కాదు, ఇప్పటికే నడుస్తున్నాయి. ఎక్కడ నడుస్తున్నాయి? మన శేషారెడ్డి హై స్కూల్లో నడుస్తున్నాయి. మొదలు కూడా పెట్టాం. బిల్డింగ్ తయారైతేనే మారుతాం. ఈరోజు రోడ్లు చూస్తే ఎట్లున్నాయి? ఎవరైనా అనుకున్నారమ్మా బేతంచెర్లకి ఇట్లాంటి రోడ్లు వస్తాయని? ఎవరి వలన? ముఖ్యమంత్రి గారికి మన నియోజకవర్గం మీద ఉన్న ప్రేమ వలన. ముఖ్యమంత్రి గారు బేతంచెర్లకు వచ్చినప్పుడు ఆ రోజు మీరందరూ చూపిన అభిమానానికి ఆయన సంతోషపడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకే ఒక నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గం చేస్తానని ఆయన నోటితో చెప్పినది ఒక్క డోన్ నియోజకవర్గం అని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం. వాల్మీకుల సంఖ్య ఎక్కువ మనకు. అద్భుతమైన వాల్మీకి భవనం కడుతున్నాం. చూసినారమ్మా వాల్మీకులు? అద్భుతమైన భవనం డోన్ రోడ్లో. పెళ్ళిళ్ళు కానీ పేరెంటాలు కానీ ఏదన్నా కానీ చేసుకోవాలంటే కానీ అద్భుతమైన బిల్డింగ్ మనం సాధించుకునేది కాదమ్మా అది. ఈరోజు ఇంతకుముందు శాంతి భద్రతలు ఎట్లుంటుండమ్మా? ప్రతి ఒక్కడు రావడం రుబాబు రుబాబు, బెదిరింపులు, రోడ్ల మీద వేను ఎట్లుండే అప్పుడు? ఎలక్షన్లు అప్పుడు బాధితులు నువ్వు ఆ రోజు, అందరం బాధితులమే. ఈరోజు ఎవరన్నా అట్లా ధైర్యం చేస్తారు అట్లాంటి పనులు చేయాలంటే? ఒక మనిషి ఇంకో మనిషి ఈరోజు శాంతి భద్రతలు కానీ మన పోలీసులు కానీ ఎట్లున్నారు? ఒక మామూలు మనిషి స్టేషన్కు పోతే ఎవరు రికమెండేషన్ లేకుండా న్యాయం జరిగే పరిస్థితి ఉంది. ఒక ఆడపిల్ల ధైర్యంగా బడికాడ నుంచి ఇంటికి పోయే పరిస్థితి ఉంది. ఒక వ్యక్తి వేరే ఊరికి పోయేస్తే ఆయన ఇండ్లు సురక్షితంగా భార్య పిల్లలు ఉండే పరిస్థితి ఉంది. ఇంతకుముందు జీపులు వేసుకొని తిరుగుతుండ్రి, గుర్తుందా? తుపాకులు పెట్టుకొని. దాంట్లో నిజం తుపాకులు ఎన్నో తెలియదు, పిట్టలను కొట్టేటివి ఎన్నో తెలియదు, పావురాళ్ళు కొట్టేటివి ఎన్నో తెలియదు, కానీ ప్రతి ఒక్కడు బెదిరింపే. ఉన్నారమ్మా ఎవరన్నా బెదిరింపు చేసేవాడు ఉన్నాడా? ఇవన్నీ సాధించుకున్నామంటే ఏ విధంగా? ఇవన్నీ మనం ఎంతో దూరం ఆలోచనతో మనము మన ఓటు హక్కు ఏదైతే వినియోగించుకున్నామో దానివలన పొరపాటు చేసుకొని ఈ భవిష్యత్తులు, ఈ గ్యారంటీలు, వారంటీలు, షూరిటీలు అని పెట్టామనుకోండి, ఒక్కసారి మనం మళ్ళా పిట్టల దొరలు, మోసగాళ్ళు, వేటగాళ్ళు, ఆటగాళ్ళు ఇవన్నీ కనపడతారు చూడు మళ్ళా.
ఇదే కాకుండా ఇప్పుడు సంజీవ్ నగర్ ప్రాంతంలో ఎన్నో ఇబ్బందులు ఒకటి చాలా వరకు చేసుకున్నాం, రోడ్లు వేసుకున్నాం, నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు నీళ్ళు అద్భుతంగా ఇంటింటికి రాబోతున్నాయి. ఒక నెల 2 నెలలు రాబోతున్నాయి. బండ్లు, గుళ్ళు, మదిరేటి స్వామి, మన షాదీఖాన్ అన్నీ చేసుకున్నాం. కొత్త గోడ సమస్య వచ్చి పడింది. ఈ రైల్వే లైన్కు ఈ పక్క ఆ పక్క గోడలు కట్టినారు. పాపం మన ముర్తుజా కానీ వీళ్ళు కానీ అందరూ మున్సిపల్ చైర్మన్ అందరూ ఎట్లా సార్ కందెన కూడా పోసినారు సార్ మళ్ళీ దాటిపోకుండా అని. వాళ్ళు ఏమంటారంటే స్పీడ్ మీద, ఎక్కువ స్పీడ్ మీద రైళ్లు పోతుంటాయి కదా, టక్కని మనిషి వచ్చినా అంటే కరెక్టే, కానీ మనకు కూడా వసతి ఉండాలి. కాబట్టి మనము త్వరలోనే రైల్వే అధికారులకు ప్రయత్నం చేసి చెప్పి 2 ఓవర్ బ్రిడ్జ్ల పైన, ఇక్కడ ఒకటి హనుమాన్ నగర్లో 2 ఓవర్ బ్రిడ్జ్లు దాటేదానికోసము త్వరలోనే మనము రైల్వే అధికారులకు విన్నవించుకొని ఎంత వీలైతే అంత త్వరగా అవి కూడా సాధించుకుంటామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తూ, మరొక్కసారి కూడా ఏ అవసరం వచ్చినా ఏదొచ్చినా యువకుడు ఉత్సాహవంతుడు మన మున్సిపల్ చైర్మన్ ఉన్నాడు, వైస్ ప్రెసిడెంట్లు ఉన్నారు ఇద్దరు, సలీము మన నాగవెంకటేశ్వర్లు, అదేవిధంగా చాలా ఉత్సాహవంతులు మన కౌన్సిలర్లు కూడా నిరంజన్ కానీ మన కాజా కానీ దాని తర్వాత దస్తగిరి కానీ ప్రతి ఒక్కరు మన మధు కానీ మన వార్డు మెంబర్లు కౌన్సిలర్లు అందరూ కూడా చాలా యువకులు ఉత్సాహవంతులు ఉన్నారు. అన్ని పలుకుతారు. ఏ అవసరం వచ్చినా నేనున్నాను, ఉండూరు మనిషిని, రోజు అందరూ ఒకరు ముఖాలు ఒకరు చూసుకున్న వాళ్ళం. కాబట్టి రాబోయే కాలంలో మీరు ఎప్పుడు కూడా మనకు ప్రభుత్వం ఏం చేసింది, ప్రభుత్వం మనల్ని ఏ విధంగా చూసుకుంటా ఉంది, మన సొంత మనిషి ఎవరు, మనకు కావాల్సిన మనిషి ఎవరు, మన సొంతం ఎవరు, మన కుటుంబ సభ్యుడు ఎవరు అని చెప్పి చూసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకోవాలా, మీరు దీవించాలా, అందరినీ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి కూడా మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.
We are the new generation. Leader. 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 Leader.